నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఇరిగేషన్ కన్సల్టెంట్ నందా గారు. నందా గారిని అడిగి మనకున్న డౌట్స్ క్లారిఫై చేసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు మనకి అంటే యుఎస్లోకి వెళ్ళాలంటే భారతీయులకు ఇంటర్వ్యూస్ లేకుండా ఏమన్నా మినహాయింపులు ఉంటాయా sir?
That's interesting question అండి. చాలా మందికి తెలియదు ఈ question. And drop box waiver అని ఒక ఆప్షన్ ఉంటుందండి, but it only applies to someone who has already has a visa.
Okay.
అంటే బీ వన్ బీ టూ వాళ్ళకి ఒక పది సంవత్సరాల వీసా ఇస్తారు, అండ్ హెచ్ వన్ బీ వాళ్ళకి ఒక త్రీ ఇయర్స్ వీసా ఇస్తారు. సో వాళ్ళు మళ్ళీ ఆ రెన్యువల్ చేసుకోవాలంటే మినహాయింపులు ఉంటాయి. సో దాన్ని డ్రాప్ బాక్స్ వేవర్ అంటారు. సో దానికి కీలకమైన చేంజెస్ వచ్చాయండి. ఫస్ట్ థింగ్, ఇది వరకు ట్వంటీ ఫోర్ మంత్స్ లోపల ఎవరికైనా రెన్యూ చేసుకోవాలి అంటే చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు ట్వెల్వ్ మంత్స్ చేశారు.
ఓకే.
సో ఎక్స్పైర్ అయ్యాక ట్వెల్వ్ మంత్స్లో they can renew that, and అది డ్రాప్ బాక్స్ వేవర్తో సాల్వ్ అవుతుందండి.
ఓకే. ఇప్పుడు అంటే వీళ్ళకి ఇంటర్వ్యూస్ లేకుండానే అక్కడికి వెళ్తారు కదా, వెళ్ళిన తర్వాత జాబ్ ఆపర్చునిటీస్ కానీ అవి సేమ్ అక్కడ ఉండే వాళ్ళలాగే ఉంటాయా?
అవును,
వీళ్ళకి ఇండియన్స్కి ఏమన్నా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందంటారా?
అంటే బీ వన్ బీ టూ మీద అయితే జాబ్ చేయలేమండి, it's illegal. So ఇది it's only a visit visa కాబట్టి టూరిస్ట్ లాగా కానీ ఫ్యామిలీ విజిటింగ్ లాగా వెళ్ళి రావచ్చు. బట్ హెచ్ వన్ బీ వాళ్ళకైతే ఈ ఆప్షన్ ఉంటుంది. If they want to work with their employer, renewal చేసుకొని they can continue their job.
okay. Okay.
So ఈ ఆప్షన్స్ చాలామందికి తెలీదు, బట్ ఆ టైం పీరియడ్లో చాలామంది మర్చిపోతారు కూడా.
ఓకే.
సో ఆ ట్వెల్వ్ మంత్స్ పీరియడ్లో they have to renew it అండి.
అవును.
సో ఈ డ్రాప్ బాక్స్ వేవర్ వల్ల ఇంటర్వ్యూ వేవ్ అయిపోతుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఏంటంటే సార్, స్టడీ కోసం వెళ్తారు చాలా వరకు.
అవును
కొందరు దాదాపుగా స్టడీ కోసమే వెళ్ళి అక్కడే జాబ్ చేసుకొని అక్కడ సెటిల్ అవుదాం అనుకుంటారు కదా, మరి వాళ్ళకి ఎలా అంటారు సార్, బెనిఫిట్ ఉంటుందంటారా?
అవునండి. స్టడీ కోసం వెళ్ళినప్పుడు students are allowed to work twenty hours అండి, ఇరవై గంటలు. అది కూడా క్యాంపస్లో జాబ్ చేసుకోవాలి.
Okay. ఓకే.
అవుట్ ఆఫ్ క్యాంపస్ చేసుకుంటే ఇల్లీగల్ అండి.
Okay.
So students are not allowed to work. అది చాలా పెద్ద తప్పు.
Okay. Okay. Okay.
వాళ్ళు దొరకడం వల్ల వాళ్ళకి డిపోర్టేషన్ అవుతుంది.
ఆహా.
So a student when is on a student visa can only work twenty hours.
Okay.
అది కూడా యూనివర్సిటీ క్యాంపస్లో చేసుకోవాలి.
ఓకే.
యా, ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ you know డబ్బులు చేసుకుందాం అనేసి, సేవింగ్స్ చేసుకుందామని ట్రై చేస్తున్నారు, బట్ పట్టుకుంటే మాత్రం డిపోర్ట్ చేస్తారండి.
బా ఓకే. ఓకే.
యా,
అలా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలంటారు విద్యార్థులు? ఇప్పుడు అంటే మనకున్న మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే జాబ్ చేసుకుంటూ చదువుతాము అనే ఒక ఇంటెన్షన్లో వెళ్తారు కదా సార్.
అవునండి,
అప్పుడు వాళ్ళకి మనము సడన్గా వాళ్ళకు వీళ్ళు ఎట్లా అసలు ఎలా వాళ్ళు ఇప్పుడు ట్వంటీ అవర్స్ అన్నారు మీరు, ఆ క్యాంపస్లోనే వాళ్ళకు ఇన్ కేస్ అవైలబుల్గా లేదు జాబ్, అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏందంటారు సార్?
అవును, అదే అండి, కొంచెం కష్టం ఉంటుంది. But at the same time ఒక క్యాండిడేట్ స్కిల్స్ ఉంటే చాలా ఆప్షన్స్ ఉంటాయి క్యాంపస్లో జాబ్స్ వెతకడము.
ఓకే సార్. Okay.
And at the same time short cut కోసం చూస్తే స్టూడెంట్స్ చాలా ప్రాబ్లం పడతారు.
Okay.
Two years studies finish చేశాక వాళ్ళకి ఓపీటీ అని సిపిటీ అని చాలా ఆప్షన్స్ ఉంటాయండి.
అవును సార్. అవును సార్. అవును సార్.
అండ్ శాలరీస్ కూడా చాలా హైగా ఉంటాయి.
As per the U S government, a student once he finishes his studies, ఒకవేళ జాబ్ చేయాలంటే ఎంప్లాయర్ ఒక sixty seven to seventy thousand dollars పైనే పే చేయాలి అండి.
హ్మ్. హ్మ్. అవును sir.
So it's a very good salary.
హ్మ్.
So దానికోసం కొన్ని త్యాగాలు చేయాల్సి వస్తుంది.
హ్మ్. అవును.
సో స్టడీస్ ఫినిష్ చేశాక చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి.
ఆ! ఓకే.
సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ట్వంటీ అవర్స్ వర్క్ చేయండి, క్యాంపస్లో జాబ్స్ చేయండి, but you have a good opportunity once you finish your studies.
ఆ! సార్. హ్మ్. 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 Okay. ఇప్పుడు ఆహ్, టూ ఇయర్స్ వెళ్తారు సార్ చదువుకుంటామని చెప్పి యూఎస్‌కి వెళ్తారు.
అవునండి,
వెళ్ళిన తర్వాత అక్కడే జాబ్ చేసుకోవడం మంచిదంటారా? ఆ స్టడీతో ఇండియాకొచ్చి జాబ్ చేసుకుంటే బెనిఫిట్ ఉంటుందంటారా? మన ఇండియన్ విద్యార్థులకి, ఇండియన్ స్టూడెంట్స్‌కి.
తప్పకుండా అండి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు U S masters degree is renowned అండి.
హ్మ్.
ఒక స్టూడెంట్ అక్కడ చదువుకొని ఇండియాకి వచ్చారంటే శాలరీ హైక్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అండ్ ఫ్రెషర్స్ కూడా ఒక సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ వచ్చాక they can get to top M N C అండి.
ఆ! హ్మ్. ఓకే.
సో చాలా రినౌండ్ డిగ్రీస్ అండి U S and U K and other countries.
హ్మ్. Okay.
So తప్పకుండా వాళ్ళకి ఛాన్స్ ఉంటుందండి.
అంటే ఇక్కడ కంటే అక్కడ బెనిఫిట్ ఎక్కువ ఉంటుందా అని నా క్వశ్చన్ సార్. అక్కడ కంటే ఇక్కడ ఎక్కువ ఉంటుందా?
అవునండి, yeah, lot of advantages working in U S.
Okay.
And ఒక స్టూడెంట్గా వెళ్ళి చదువులు పూర్తి చేసుకొని, స్పెషల్లీ IT students అండి.
హ్మ్.
సో ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ అని, ఏఐ అని కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయి.
హ్మ్. అవును సార్. ఓ హ్మ్.
సో చాలామంది you know చాలా ఆపర్చునిటీస్ చూస్తున్నారు అండ్ డెఫినెట్గా బెనిఫిట్స్ ఉంటాయి.
హ్మ్. అవును. ఆ!
అండ్ లాట్ ఆఫ్ ఎంప్లాయర్స్ చూస్తున్నారు ఇలాంటి you know skilled క్యాండిడేట్స్కి.
అవును సార్. అవును. అవును.
అందుకోసం హెచ్ వన్ బి వీసా ఉంది.
ఓకే.
సో యా, తప్పకుండా అండి, it's a lot of benefit for students.
okay. Okay. మనం ఇక్కడ అక్కడ స్టడీ అయిపోయింది సార్ టూ ఇయర్స్. ఇక్కడొచ్చారు. ఎగ్జాంపుల్ ఒక డాక్టరే అనుకోండి.
అవునండి,
అక్కడెళ్ళి ఇక్కడొచ్చారు. ఇక్కడ వర్క్ చేశారు ఒక హాస్పిటల్‌లో ఏదో ఒకటి.
యా,
మళ్ళీ అతను అక్కడ వెళ్ళాలనుకుంటున్నారు. ఇక్కడ ఎక్స్‌పీరియన్స్ అక్కడ వర్క్ అవుతుందా sir?
Hundred percent work out అవుతుందండి. ఎందుకంటే is already gained experience.
అ అవుతుందా? హ్మ్.
దానికోసం హెచ్ వన్ బి వీసా అంటారు.
అవును sir.
So employers you know interview తీసుకొని క్యాండిడేట్ని సెలెక్ట్ చేసుకొని లాటరీ సిస్టంలో పెట్టి They can work అండి.
హ్మ్.
So it's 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 good opportunity to go back to countries like U S A.
ఆ! okay. okay. అంటే యూఎస్‌కి వెళ్ళేవాళ్ళు స్టూడెంట్స్‌కి ఇంత ఏజ్ ఉండాలి, లేదంటే ఇది అని ఒక ఏమన్నా రూల్స్ ఉంటాయా సార్?
Yeah, రూల్స్ అని లేవండి, కానీ వీసా అప్రూవల్ ఛాన్సెస్ ఎవరైతే ఫ్రెషర్స్ ఉంటారో, లైక్ ఇప్పుడే బీటెక్ అయిపోయింది, బీకామ్ అయిపోయింది, వాళ్ళకి వీసా అప్రూవల్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే వాళ్ళకి గ్యాప్ ఉండదు.
హ్మ్. Okay. Okay.
So and they are looking for studies. So అలాగే వీసా అప్రూవల్ ఛాన్సెస్ ఎలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
But anyone can apply, you know age limit అని లేదు.
ఓకే.
బట్ ఆ గ్యాప్ని కవర్ చేసుకొని ఎక్స్పీరియన్స్ పెట్టుకొని చదవాలనుకున్న వాళ్ళకి అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్. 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 ఉంటుందంటారు.
యా,
ఇంకా అంటే మీరు అంటే సజెషన్, ఒక్క సజెషన్ మాకి, స్టడీ కూడా ఇండియాలోనే కంప్లీట్ చేసుకుంటే బెటర్ అంటారా?
వెల్ అండి,
యూఎస్కి వెళ్ళి చదివితే బెటర్ అంటారా?
it depends on the individual అండి. కొంతమందికి ఇన్వెస్ట్మెంట్ ప్రకారంగా they are able to invest in studies అంటే నేను తప్పకుండా I will suggest them to go to U S A. ఎందుకంటే అక్కడ జాబ్ చేస్తే మల్టిపుల్ శాలరీ అండి.
Okay
అంటే ఏడు సార్లు you know they can get salary.
okay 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 okay
అంటే ఇండియాలో మీకు let's say మీరు ఒక టెన్ ల్యాక్స్ సిటీసీ ఉందనుకోండి, అక్కడ డెబ్బై లక్షలు సిటీసీ ఉంటుంది, ఈజీగా ఉంటుంది per year.
తీసుకుంది సార్ ఈజీగా ఉంటుందంట. Okay okay sir.
So it's a good investment.
Okay.
So మీరు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి ఇవాళ, ఎడ్యుకేషన్ లోన్స్ అని అండ్ చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్యామిలీస్ కూడా.
అవును. ఎస్ సార్. అవును అవును సార్, అవును.
యా, సో తప్పకుండా ఎవరైనా యూఎస్లో చదువుకోవాలి అనుకుంటే it's hundred percent you know support అండి, చేయాలి.
ఓకే. అంటే మీరు యుఎస్లో ఉండే ఎడ్యుకేషన్ క్వాలిటీ ఇండియాలో లేదని అంటున్నారంటారా?
లేదండి, ఇండియాలో కూడా ఉంది. ఇండియాలో కూడా చాలా పెద్ద యూనివర్సిటీస్ ఉన్నాయి, like Osmania University, Hyderabad Central University, J N T University.
Okay
But student if you wants to get exposure, international exposure వచ్చి మళ్ళీ ఇండియాలో నేను జాబ్ చేసుకోవాలి.
ఓకే ఓకే.
ఎందుకంటే most of the students already Indian exposure అవుతున్నారు, బీటెక్ కంప్లీట్ చేస్తున్నారు, ఇక్కడ థియరిటికల్ ప్రాక్టికల్ నేర్చుకుంటున్నారు. బట్ వాళ్ళ స్టాండర్డ్స్ని పెంచుకోవాలి అంటే తప్పకుండా I would suggest them to go to U S A and study masters.
అంటే సేమ్ అక్కడ ఉండే ఎడ్యుకేషన్ ఇక్కడ ఇండియాలో లేదంటారా?
అలా ఏం లేదండి, ఉంది, బట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిఫరెన్సెస్ ఉంటాయండి.
అంటే ఎందుకు సజెస్ట్ చేస్తున్నారు అని అక్కడికి వెళ్ళాలని?
ప్రాక్టికల్ ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ అండి. అంటే you you work in you know better environment, better standards, and at the same time top M N C companies.
okay okay.
And మీరు చూస్తున్నారు కదా, ఎలన్ మస్క్ వీళ్ళంతా మైగ్రేట్స్ అయిన వాళ్ళు.
అవును అవును.
యా, సో you know వాళ్ళకు కూడా ఆ ఎక్స్పోజర్ ఛాన్స్ ఆపర్చునిటీస్ ఉంటాయి.
అంటే ఇప్పుడు మామూలుగా అక్కడికి వెళ్ళడం వల్ల ఇక్కడ ఇండియన్ స్టూడెంట్స్ అక్కడ సఫర్ అవుతున్నారు కదా సార్.
అవును,
ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాలే అయ్యి ఉండొచ్చు, అమెరికాలో ఉండే రూల్సే అయ్యి ఉండొచ్చు, ఇండియా నుంచి వెళ్ళిన స్టూడెంట్స్ పైన అయితే ఎఫెక్ట్ పడుతుంది కదా.
అవునండి, యా, పడుతుందండి తప్పకుండా. ఒక స్టూడెంట్ అన్ని రూల్స్ ఫాలో అవుతే ప్రాబ్లం ఉండదండి. సో ఒక స్టూడెంట్ you know ప్రాపర్గా వెళ్ళి రూల్స్ ఫాలో అయ్యి స్టడీస్ ఫినిష్ చేసి ప్రాపర్గా ఓపీటీ, ప్రాపర్గా సిపిటి, ప్రాపర్గా హెచ్ వన్ బి, ఇవన్నీ స్టేజ్ వైజ్ ప్రాపర్ రూల్స్తో వెళ్తే ఎవరికి ప్రాబ్లం ఉండదు.
ఓకే ఓకే ఓకే
సో ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న అందరూ you know ఏదో ఇల్లీగల్ పనులు చేస్తూ, లేకపోతే దొరికిపోవడం వల్లనో, లేకపోతే visa you know rules follow కాకపోవడం వల్లనే ఈ ఇష్యూస్ అవుతున్నాయండి.
ఓకే ఓకే.
అదర్వైజ్ నాకు తెలిసి ఎవరికి ఏం ప్రాబ్లం లేదు.
అంటే వీసాకి ఏం రూల్స్ ఉంటాయి? ఆ రూల్స్?
చాలా రూల్స్ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్టూడెంట్ వెళ్ళారు, he should not work outside of the campus.
Okay.
Okay, twenty hours work చేసుకోవాలి. స్టూడెంట్ మళ్ళీ జాబ్స్ అప్లై చేసుకోవాలి, ఓపీటీ సిపిటీ మీద ట్రైనింగ్ చేయాలి, సో ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ చేయాలి. సో ఇవన్నీ ఫాలో చేసుకుంటూ చేస్తే ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
కొంతమంది స్టూడెంట్స్ ఫీజులు కూడా కట్టరండి, అంటే వాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది, ఇల్లీగల్గా ఉండిపోతారు.
అవును సార్, అవును.
సో ఎడ్యుకేషన్ లోన్స్ తీసుకున్నప్పుడు అది ఎడ్యుకేషన్కే పెట్టాలి. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళకి ఇష్యూస్ అవుతున్నాయి.
ఓకే
అదర్వైజ్ ఒక ప్రాపర్ రూల్కి వెళ్ళి ఎగ్జామ్ ఫీజ్ కట్టుకొని, ఎగ్జామ్స్ పాస్ అయ్యి, ఎడ్యుకేషన్ లోన్ యూటిలైజ్ చేసుకొని, వాళ్ళ వీసా కేటగిరీని పర్ఫెక్ట్గా చేసుకుంటే ఏ ఇష్యూస్ ఉండవండి.
ఓకే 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 సార్, చక్కటి ఇన్ఫర్మేషన్ చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు.
Yes ma'am,
Thank you so much sir.
thank you ma'am.